అందరికీ నమస్కారం. సో చాలా మందిని అడిగిన ప్రశ్న, లెటర్ ఏ వాళ్ళకి 2025లో ఎలా ఉండబోతుంది? సో ఏ అనేది చాలా చాలా పవర్ఫుల్ లెటర్. ఇది మొదటి పుట్టిన అక్షరం. ఇది ఓంకారంతో సమానం. సో ఏకి సంఖ్యాబలం 1. ఒకటంటే సూర్య భగవానుడు. సో సూర్య భగవానుడు లేనిదే ప్రపంచం లేదు. పంట పండాలన్నా, మనం జీవించాలన్నా సూర్య భగవానుడు చాలా చాలా అవసరం. సో ఈ వన్ వాళ్ళకి నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువ ఉంటాయి. 10 మంది వెనకడిగేసినా ఏ వాడు ముందడుగేస్తాడు. సో ఏకి పవర్ ఎక్కువ, క్రమశిక్షణ ఎక్కువ, పట్టుదల ఎక్కువ, తెలివి ఎక్కువ, నిజాయితీ ఎక్కువ. సో ఏలో రెండు రకాల ఏలు ఉంటారండి. చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు, ఏలో మాకు అలా లేదు, ఇలా లేదని. ఏలో రెండు రకాలు ఉంటారు. ఒకరు పాజిటివ్ ఏ. నేను చెప్పేవన్నీ పాజిటివ్ గురించి, నెగిటివ్ గురించి ఎక్కువ మాట్లాడను. నేను నెగిటివ్ గురించి తలచను, మాట్లాడను. పాజిటివ్ ఏ వాళ్ళకి ఈ లక్షణాలు ఉంటాయి. నెగిటివ్ ఏ వాళ్ళకి ఈ లక్షణాలు ఉండవు. ఎవరైతే నెగిటివ్ ఏలో ఉన్నారో వాళ్ళకి ఫెయిల్యూర్స్ ఎక్కువ. పాజిటివ్ ఏలో ఉంటే సక్సెస్ ఎక్కువ. ఏ వాళ్ళు తొందరగా పైకి వస్తారు, కిందకు పడిపోకుండా ఉండడానికి కష్టపడుతూనే ఉంటారు. సో వీళ్ళు ఎప్పుడు కూడా కిందకు రావడానికి ఇష్టపడరు. సో ఏ వాళ్ళకి సూర్య భగవాను దీవెన వల్ల ఉదయాన్నే తొందరగా లేస్తారు, క్రమశిక్షణ పాటిస్తారు, టైంకు వాల్యూ ఇస్తారు, డబ్బుకు వాల్యూ ఇస్తారు, ఫ్యామిలీకి, పిల్లలకి ఇవ్వాల్సిన టైం ఇస్తారు. So A is very very powerful. అందుకే అమెరికా AMERIKA కాదు, AMERICA. ఏ లెటర్తో స్టార్ట్ అవుతుంది అమెరికా. సో ఏతో అదానీ గ్రూప్, అంబానీ గ్రూప్, యాపిల్. సో APPLE ఏతో స్టార్ట్ అవుతుంది. Asian Paints. So majority of successful companies are running with letter A starting letter. So A అంటేనే వెలుగు, ఏ అంటే డబ్బు, ఏ అంటే పట్టుదల. అందుకే లెటర్ ఏతో అమితాబ్ బచ్చన్, నేను చిన్నప్పుడు హీరోనే, ఇప్పుడు హీరోనే. అమీర్ ఖాన్ నాన్నగారు డబుల్ ఏ ఇచ్చారు, AAMIR. So లెటర్ ఏతో పేరున్న వాళ్ళకి ఆయుష్ ఎక్కువ, ఆరోగ్య సమస్యలు తక్కువ. పాజిటివ్ ఏతో ఉంటే వైఫ్తో చాలా మంచి రిలేషన్స్ ఉంటాయి. నెగిటివ్ ఏ ఉంటే 50 ఏళ్ళు వచ్చినా డైవర్సులు తీసుకుంటారు, ఫ్యామిలీకి టైం ఇవ్వరు అండ్ డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. లెటర్ ఏ వాళ్ళు పాజిటివ్ ఉంటే అవసరానికే ఖర్చు పెడతారు. ఎవరికి అవసరమో జాగ్రత్తగా పొదుపుగా వాడతారు. ఎక్కువ ఆర్భాటాలు చేయరు, పబ్లిసిటీలు ఎక్కువ కోరుకోరు.
సో లెటర్ ఏతో పేరు స్టార్ట్ అయినప్పుడు 6 లెటర్స్లో 8 లెటర్స్లో లేకుండా జాగ్రత్తలు చూసుకోండి. లెటర్ ఏ అంటే 1, 1కి 6, 8 enemies. So black colour and green colour avoid చేయండి. ఈ కలర్స్ వేసుకోవడం వల్ల నెగిటివ్ ఎక్కువ అవుతుంది. సో ఏకి yellow colour, blue colour lucky colours. Ruby very very powerful stone, more than 3 carats. మెడలో డాలర్ రూపంలో వేసుకోండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. చాలా మంది నేమ్ కరెక్షన్స్ కి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. లక్కీ స్టోన్స్ లో ఏముంది, నేమ్ కరెక్షన్ చాలదా? సో 120 కొంటే సరిపోదు, మళ్ళీ తినాలి, చదువుకుంటే సరిపోదు, ఎగ్జామ్ రాయాలి. సో జాబ్ వస్తే సరిపోదు, జాబ్ చెయ్యాలి. సో నేమ్ కరెక్షన్ సరిపోదు, లక్కీ స్టోన్స్ వేసుకోవాలి. అదేవిధంగా lucky number, lucky colour, lucky stones and graphology ప్రకారం సంతకం చేయడం ద్వారా లైఫ్ అంతా లక్కీగా ఉంటాం. సో ఏ అంటే సంఖ్యాబలం 1, 2025 9, ఇది ఆది అంత కలయిక. సో 2025 లెటర్ ఏ వాళ్ళకి చాలా అద్భుతంగా ఉండబోతా ఉంది. ఒక జూన్ నెల జాగ్రత్తలు తీసుకుంటే కత్తిమ అన్ని 11 నెలలు కూడా లెటర్ ఏ వాళ్ళకి సక్సెస్, సక్సెస్, సక్సెస్. పెండింగ్ లో ఉన్న అన్ని పనులు క్లియర్ అవుతాయి, ఆర్థికంగా పుంజుకుంటారు. వివాహం కాని వాళ్ళకి మంచి సంబంధాలు వస్తాయి. సో వాహనం లేదా నూతన గృహం కొనుక్కోను ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. సో లెటర్ ఏలో ఉండి కూడా ఏం చేసినా కలిసి రావడం లేదు, లైఫ్లో ఎక్కువ అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, తరచూ యాక్సిడెంట్స్ అవుతున్నాయి, కొట్లాట్లు వస్తున్నాయి అంటే మీరు నెగిటివ్ ఏలో ఉన్నట్టు. సో నెగిటివ్ ఏ వాళ్ళు నా అపాయింట్మెంట్ తీసుకొని నన్ను కలవడం ద్వారా మీ పేరులో ఏంజల్ నంబర్స్ పవర్ పెట్టి మిమ్మల్ని అదృష్టవంతులుగా మారుస్తాను. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఏంజల్ నంబర్స్ పేరులో ఉండడం ద్వారా మనం డైరెక్ట్గా దేవుడితో కనెక్షన్లోకి వెళ్తాం. సో మీ పేరులో అసలు బలం ఉందా లేదా తెలుసుకోవడానికి మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, time of birth, place of birth నాకు ఈ రెండు వాట్సాప్ నంబర్స్కి పెట్టండి. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9966000317. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9966000317. అదేవిధంగా సెకండ్ వాట్సాప్ నంబర్ 9133789199, 9133789199. మీకు 24 అవర్స్ లోపల రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుందని రిప్లై వస్తే మీరు చాలా అదృష్టవంతులు. మీ పేరు బాగలేదని రిప్లై వస్తే ఏ నంబర్ రాంగ్ కూడా చెప్తాము, ఆ నంబర్ బొమ్మ కూడా వీలైతే పెడతాము. So take my appointment as early as possible. మీ పేరులో ఏంజల్ నంబర్స్ పెట్టి మీకు అదృష్టం వచ్చేలాగా ఈ KHIRONN NEHURU మీకు గైడ్ చేస్తాడు. God bless you all అండి.